Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే బ్రెడ్ ఆమ్లెట్ అండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్గా కూడా చేసుకోవచ్చు. బ్రెడ్ ఎగ్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక బ్రెడ్ స్లైస్ని తీసుకుని దానికి 4 సైడ్స్ ఉన్న అంచుని తీసేయాలండి. ఒక బౌల్ తీసుకుని అందులోకి కొద్దిగా పసుపు, ఉప్పు అలాగే కారం వేయాలండి. ఒక 2 స్పూన్స్ వరకు వాటర్ వేసి బాగా మిక్స్ చేయాలి. వంట రాని వాళ్ళు, మొదటిసారి వండే వాళ్ళు కూడా ఈ రెసిపీ అయితే చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి బాగా మిక్స్ చేయాలి. ఇలా కలుపుకున్న తర్వాత 1 ఎగ్ వేసి కలిపి పెట్టుకోవాలండి. బాగా బీట్ చేసి కలిపితే మనకి ఆమ్లెట్ అనేది ఫ్లఫీగా వస్తుంది. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నేను ఇది మిక్స్ చేసాను. తర్వాత ప్యాన్ పెట్టి బ్రెడ్ స్లైస్ని 2 సైడ్స్ కూడా మనం రోస్ట్ చేయాలండి. లైట్గా ఫ్రై చేయాలి. మీరు కావాలంటే బటర్ కానీ నెయ్యి కానీ వేసి ఫ్రై చేయొచ్చు, లేదంటే ఇలా డ్రైగా కూడా ఫ్రై చేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనకి బ్రెడ్ కూడా ఫ్రై అయిపోయింది. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి హీట్ అయ్యాక మనం ఆమ్లెట్ వేసుకోవాలండి. వేసి కొంచెం స్ప్రెడ్ చేయాలి. ఆమ్లెట్ వేసేటప్పుడు సిమ్లో పెట్టి వేసుకోవాలండి. ఆమ్లెట్ అనేది సిమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసాక బ్రెడ్ స్లైస్ని మధ్యలో పెట్టుకోవాలండి. పెట్టుకున్న ఆమ్లెట్ని అయితే వన్ సైడ్ మంచిగా ఫ్రై చేయాలి. కలర్ అయితే రావాలండి. బ్రెడ్ ఆమ్లెట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకటికి రెండు ఎక్స్ట్రా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. బ్రెడ్ ఇలా వన్ సైడ్ కలర్ వచ్చాక ఇలా 4 సైడ్స్ కూడా మనం ఫోల్డ్ చేసుకోవాలండి. ఇక్కడ చూపించే విధంగా ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు రెండో సైడ్ కూడా తిప్పుకొని సిమ్లోనే మనం బాగా ఫ్రై చేయాలి. ఒక నిమిషం పాటు సిమ్లో అయితే కుక్ చేసానండి. ఇప్పుడు ఆమ్లెట్ అలాగే బ్రెడ్ కూడా మనకు కుక్ అయిపోయింది, రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి చేసి చూడండి. పిల్లలు పెద్దవాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. దీన్ని కావాలంటే మధ్యలో కట్ చేసుకుని కూడా సర్వ్ చేసుకోవచ్చండి. ఈ బ్రెడ్ ఆమ్లెట్ వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.